Welcome to our channel. నేను Yagnamurthy. Ram Charan game changer cinema మన ముందుకు వచ్చేసింది. ఓపెనింగ్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ సినిమా చూస్తే తొంభై కోట్ల దగ్గరలో గ్రాస్ కలెక్షన్ సాధించినట్లు మనకి ట్రేడ్ వర్గాల నుంచి సమాచారం అందుతూ ఉంది. అయితే దిల్ రాజు మొదటి రోజు గ్లోబల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ నూట ఎనభై ఆరు కోట్లు అని చెప్పేసి ఒక అధికారికంగా ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు. గతంలో ఆయన మేము పోస్టర్లు రిలీజ్ చేసే దాంట్లో యాక్చువల్గా ఏదైతే కలెక్షన్ ఉంటుందో అదే ఉంటాయని చెప్పేసి అనుకోవద్దు, కొంచెం ఎక్కువ చేసే చెప్తుంటాం మేము అని చెప్పేసి ఆయనే స్వయంగా చెప్పారు. కాబట్టి సో ఇప్పుడు ఇందులో ఎక్కువ చేసి కలిపారు అనేది ఒక వాస్తవమైనప్పుడు మరీ ఇంత ఎక్కువ డబల్ ఏకంగా డబల్ చేసేసారా అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు, ఆయన మీద విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. సో అవన్నీ పక్కన పెడితే అసలు game changer సినిమా మిగతా హీరోల సినిమాలతోటి అలాగే అసలు మొత్తం టాప్ గ్రాసర్స్ ఏముండే ఓపెనింగ్ పరంగా తెలుగులో టాప్ గ్రాసర్స్ ఏముండే వరల్డ్ వైడ్గా, అలాగే మిగతా హీరోలతో పోల్చుకుంటే ram charan ప్లేస్ ఎక్కడుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం చర్చించుకోబోతున్నాం. ఒకసారి స్క్రీన్ మీదకి మనం వెళ్దాం. ఇక్కడ చూస్తే చెర్రీ రేంజ్ ఇదేనా అనే ఒక ప్రశ్న ఆశ్చర్యార్థకం మనకు కనిపిస్తున్నాయి. అంటే ఏంటి ఆయన రేంజ్ అంటే, ట్రిపుల్ ఆర్ అనే సినిమా మొదటి రోజే రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసిందని చెప్పేసి మనకు తెలుసు. ఇదివరకు గతంలో పలు సందర్భాల్లో మనం చెప్పుకున్నాం. కాకపోతే అది ఇద్దరు హీరోల సినిమా కావ కావటంతో సోలో హీరోగా వాళ్ళ ఇద్దరు యొక్క కెపాసిటీని మనం ఆ సినిమాతో పోల్చి చెప్పలేని పరిస్థితి. అయితే దాని తర్వాత ఆ సినిమా చేసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమాతో మనం ముందుకు వచ్చాడు. సో దాని ఓపెనింగ్ కలెక్షన్స్ కూడా చాలా బాగానే వచ్చాయి. ఓవరాల్గా ఆ సినిమా నాలుగు వందల నలభై కోట్ల రూపాయల దగ్గర ఆగింది, గ్రాస్ కలెక్షన్ ఆగిందని చెప్పి కూడా మనం చూసాం. మరి ఇప్పుడు అదే ట్రిపుల్ ఆర్లో రామరాజు క్యారెక్టర్ పోషించినటువంటి Ram Charan first time solo హీరోగా వచ్చినటువంటి గేమ్ చేంజర్తో, అది కూడా శంకర్ లాంటి ఇండియాలోనే one of the top directors అయినటువంటి శంకర్ తోటి ఆయన కలిసి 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 పనిచేసినటువంటి సినిమా. పైగా శంకర్కి తెలుగులో ఇదే మొట్టమొదటి స్ట్రైట్ సినిమా కాబట్టి దీని ప్రత్యేకతలు, ఇన్ని ప్రత్యేకతలతో ఉన్నటువంటి సినిమా మరి ఎలా ఉంది, పర్ఫార్మెన్స్ దాని ఎలా ఉంది బాక్స్ ఆఫీస్ దగ్గర, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది top Telugu first day world wide gross collection. అంటే టాలీవుడ్కి సంబంధించిన సినిమాల్లో అసలు టాప్లో ఉన్నది ఏంటి, దాని కింద ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ పుష్ప టూ మొదటి రోజే రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల్ని అది వసూలు చేసి ఒక బ్రహ్మాండమైనటువంటి రికార్డుని క్రియేట్ చేసింది. అది కేవలం తెలుగు సినిమాలోనే కాదు, మొత్తం ఇండియన్ మూవీస్లోనే టాప్ గ్రాసర్గా, ఓపెనింగ్ డే పరంగా టాప్ గ్రాసర్గా నిలిచి చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత ప్లేస్లో ట్రిపుల్ ఆర్ రెండు వందల ముప్పై ఐదు కోట్లతో ఉంది. యాక్చువల్గా పుష్ప టూ రాకముందు ఆ రికార్డు ఏదైతే ఇండియన్ సినిమాస్లో ఓపెనింగ్ డే పరంగా అత్యధిక వసూలు సాధించినటువంటి సినిమాగా ఈ ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్నే నిలిచింది. అది అప్పుడు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు. సో ఇప్పుడు అది సెకండ్ ప్లేస్లోకి వెళ్ళింది. ఇక బాహుబలి టూ అది రెండు వందల పదిహేను కోట్ల రూపాయల గ్రాస్ని మొదటి రోజు వరల్డ్ వైడ్గా సాధించి థర్డ్ పొజిషన్లో నిలబడింది. సో దాని అది వచ్చిన టైంలో అదే నెంబర్ వన్. సో దాని తర్వాత కాలంలో ట్రిపుల్ ఆర్ ఛేదించింది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ని కూడా పుష్ప టూ తీసి పక్కన పెట్టింది. సో అది ఇప్పుడు తర్వాత చూస్తే బాహుబలి టూతో థర్డ్ పొజిషన్లో ఉన్నటువంటి ప్రభాస్ తన సినిమా కల్కి, తన లేటెస్ట్ ఫిల్మ్ కల్కి two eight nine eight A D, so అది నూట ఎనభై మూడు కోట్ల రూపాయల గ్రాస్ని వరల్డ్ వైడ్గా మొదటి రోజు సాధించి ఇప్పుడు ఫోర్త్ ప్లేస్లోకి వచ్చింది. అలాగే మరో ప్రభాస్ సినిమా సలార్, అది నూట అరవై ఏడు కోట్ల రూపాయలు మొదటి రోజు సాధించింది. ఇక దేవర మనం ఇందాకే చెప్పుకున్నాం. సో ట్రిపుల్ ఆర్ తర్వాత సోలో హీరోగా జూనియర్ ఎన్టీఆర్ మన ముందుకొచ్చి ఏకంగా నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలని మొదటి రోజు సాధించగలిగాడు. అలాగే ప్రభాస్ మరో సినిమా ఆదిపురుష్, ఇది యాక్చువల్గా హిందీ సినిమా అయినప్పటికీ కూడా మన తెలుగు హీరో కాబట్టి ఈ లెక్కలో వేసాం. అలా నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలని మొదటి రోజు అది సాధించింది. ఇక ఇప్పుడు సో ఇవన్నీ కూడా మోర్ దాన్ హండ్రెడ్ క్రోర్స్ సాధించినటువంటి సినిమాలే మొదటి రోజు. game changer వచ్చేటప్పటికి వంద కోట్ల గ్రాస్ని అది సాధించలేదు అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు అందిస్తున్నటువంటి సమాచారం. అది తొంభై రెండు కోట్ల ప్లస్లోకి వచ్చి ఆగింది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తే మొత్తం ఎనిమిది సినిమాల్లో ఏడు సినిమాలు వంద కోట్ల పైన గ్రాస్ సాధిస్తే అందులో ఆదిపురుషు, సలారు, కల్కి, బాహుబలి టూ నాలుగు సినిమాలు ప్రభాస్వే ఉండటం ఇక్కడ గమనార్హం. మిగతా మూడు సినిమాలు ఒకటి అల్లు అర్జున్ అయితే ఇంకొకటి జూనియర్ ఎన్టీఆర్, మరో సినిమా వచ్చి ఇద్దరు కలిసింది, అంటే ram charan జూనియర్ ఎన్టీఆర్ కలిసినటువంటి సినిమా, ఇది సోలో కాదు. సో ఇది మన టాప్ తెలుగు సినిమాలకు సంబంధించినటువంటి మొదటి రోజు కలెక్షన్ల వివరాలు. ఇక హీరోల పరంగా చూసినప్పుడు ఎవరు వాళ్ళ సినిమాల పరంగా వాళ్ళ టాప్ కలెక్షన్ ఎంత ఉందో మొదటి రోజు అనేది అది కూడా ఒక్కసారి మనం ఇక్కడ చూద్దాం స్క్రీన్ మీద.
ఇక్కడ చూస్తే first day Telugu stars top collection, ఇవన్నీ కూడా కోట్ల రూపాయలు. మనం ఇక్కడ వేసిన అంకెలన్నీ కూడా కోట్ల రూపాయలు, అది కూడా మనం బ్రాకెట్లో అది సూచించాం. అల్లు అర్జున్ రెండు వందల యాభై యాభై ఎనిమిది కోట్లతో టాప్ పొజిషన్లో నిలిచాడు మొదటి రోజు కలెక్షన్ పరంగా. అదే పుష్ప టూ చెప్పుకున్నాం. ఇక ప్రభాస్ తర్వాత స్థానంలో నిలిచాడు రెండు వందల పదిహేను కోట్లతోటి బాహుబలి టూ. ఆయన కెరీర్లో బాహుబలి టూ అనేది ఓపెనింగ్ డే పరంగా హయ్యెస్ట్ కలెక్షన్. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నూట యాభై ఎనిమిది కోట్లతోటి తర్వాత పొజిషన్ నిలిచాడు. అంటే ఆయన కెరీర్లో సోలో హీరోగా, ఇక్కడ ట్రిపుల్ ఆర్ని మనం పరిగణలోకి తీసుకోవట్లేదు, ఇవన్నీ కూడా సోలో హీరోగా వాళ్ళు సాధించినటువంటి హయ్యెస్ట్ కలెక్షన్, హయ్యెస్ట్ ఓపెనింగ్స్. అది నూట యాభై ఎనిమిది కోట్లు దేవరతోటి. ఇప్పుడు ram charan తొంభై రెండు కోట్లతోటి ఆ నెక్స్ట్ పొజిషన్లోకి వచ్చాడు. అంటే హీరోల పరంగా చూసుకున్నప్పుడు, సినిమాల పరంగా కాదు, హీరోల పరంగా చూసినప్పుడు ఫోర్త్ పొజిషన్ రామ్ చరణ్ది. అది ఈ గేమ్ చేంజర్తో తొంభై రెండు కోట్లతోటి ఆయన వచ్చాడు. ఇక అలాగే చిరంజీవి గారు, ఆయన సైరా నరసింహారెడ్డి తోటి మొదటి రోజే ఎనభై ఐదు కోట్ల రూపాయల కలెక్షన్ని ఆయన అందుకోగలిగారు. తర్వాత మహేష్ బాబు, ఆయన సిక్స్త్ పొజిషన్. గుంటూరు కారం మొదటి రోజు డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలతోటి ఆయన అది సాధించగలిగాడు. సో ఆయన కెరీర్ బెస్ట్ ఓపెనింగ్ డెబ్బై తొమ్మిది, కానీ ఆ సినిమా ఓవరాల్గా చూసుకుంటే ఆశించిన రీతిలో ఆడలేదు. మనకు తెలుసు, హనుమాన్ అనే సినిమాతో సంక్రాంతికి పోటీపడి లాస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగుకి ఆయన సెకండ్ పొజిషన్లో డెబ్బై తొమ్మిది కోట్లు సాధించాడు. పవన్ కళ్యాణ్, ఆయన కెరీర్ బెస్ట్ ఓపెనింగ్ ఏంటంటే అజ్ఞాతవాసి. అది ఓవరాల్గా ఒక డిజాస్టర్ ఫిల్మ్, కానీ ఓపెనింగ్ డే చూసుకుంటే అరవై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి ఆయన ఆ తర్వాత పొజిషన్కి వచ్చారు. అది ఇప్పుడు మనం చూసుకుంటే ఎన్నో ఆశలతోటి గేమ్ చేంజర్తో మనం ముందుకు వచ్చినటువంటి ram charan ఓపెనింగ్ డే పరంగా వంద కోట్ల గ్రాస్ని సాధించలేకపోయాడు అనేది మనకి ఈ ఇక్కడ మనం చూపించినటువంటి కలెక్షన్ పరంగా మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ నిర్మాతలు వేసినటువంటి పోస్టర్లని మనం లెక్కలోకి తీసుకోవట్లేదు. మనకి ట్రాకింగ్ ద్వారా కానివ్వండి, అంటే ఆన్లైన్ ట్రాకింగ్ ద్వారా కానివ్వండి, అలాగే మిగతా థియేటర్ నుంచి వచ్చినటువంటి సమాచారం, డిస్ట్రిబ్యూటర్ సమాచారం కానివ్వండి, వివిధ రకాల సోర్సెస్ ద్వారా మనకి లభించిన ఆధారాలతోటి ఇవి మనం వేసినటువంటి లెక్కలు. సో అది చెర్రీ వచ్చి తను ఇండివిజువల్గా మిగతా స్టార్స్తో పోల్చుకుంటే నాలుగవ స్థానంలోకి వచ్చి ఉన్నాడు. సో అతని కెరీర్ బెస్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ గేమ్ చేంజరే అతని career best opening excluding triple R. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ని ఆయన్ని ఆయన ఖాతాలో కానీ అటు జూనియర్ ఎన్టీఆర్ ఖాతాలో కానీ మనం వేయట్లేదు.
అది రాజమౌళి ఖాతాలో వేద్దాం. సో ఇప్పుడు మనకి అంటే రాబోయే రోజుల్లో మొత్తం అంటే ఫస్ట్ డే కలెక్షన్ చెప్పుకున్నాం, అలాగే ఫస్ట్ వీకెండ్, ఫస్ట్ వీకు, అలాగే తర్వాత టెన్ డేస్కి, టూ వీక్స్కి, చివరికి ఆ లైఫ్ టైం ఎంత అనేది కూడా రాబోయే రోజుల్లో మనం విశ్లేషించుకుందాం. ప్రస్తుతానికైతే ఓపెనింగ్ డే పరంగా ఓవరాల్గా game changer ఏ పొజిషన్లో ఉంది, అలాగే ram charan ఏ రేంజ్లో ఉన్నాడు అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. That's all.